అనంతపురం జిల్లా పెద్దపప్పూరు మండలం చిన్నపప్పూరు గ్రామంలో మాఘమాసం మూడవ వారం సందర్భంగా శ్రీ అశ్వత్థ నారాయణ స్వామి మరియు శ్రీ చక్ర భీమలింగేశ్వర స్వామికి ప్రత్యేక పూజలు నిర్వహించి పక్కనే ఉన్న పెన్నా నదిలో ప్రజలందరూ స్నానాలు చేసి స్వామివారిని దర్శించుకునేందుకు అనేక మంది భక్తులు పాల్గొన్నారు. ట్రైనీ డీఎస్పీ హేమంత్ కుమార్ మరియు సిఐ రోషన్, ఎస్ఐ శరత్చంద్ర మాట్లాడుతూ భక్తులకు ఎటువంటి ఇబ్బందులు పడకుండా పోలీసు బృందం అందరూ కూడా చిన్నపిల్లల్ని పెన్నా నది వైపు వెళ్లకుండా జాగ్రత్తలు తీసుకోవడం జరిగిందన్నారు.
నారాయణ స్వామి టెంపుల్ మూడవ శనివారం సందర్భంగా పోలీస్ శాఖ ఎస్పీ సార్ ఆదేశాల మేరకు తాడిపత్రి ఎస్డిపిఓ గారి ఆధ్వర్యంలో మేము దాదాపు ఒక 80 మంది పోలీసుల బందోబస్తు నిర్వర్తించడం జరుగుతూ ఉంది. భక్తులు తెల్లవారుజామున 3 గంటల నుంచి కూడా రద్దీ కంటిన్యూగా కొనసాగుతూ ఉంది. ప్రజలకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా
అశ్వత్థనారాయణ స్వామి కట్టపై ఉన్న పోలీస్ సిబ్బందికి తెలియజేయడం ఏమనగా, కట్టపై దర్శనం చేసుకున్న భక్తులను తొందరగా కిందికి దింపవలసిందిగా మనవి.
అనౌన్స్మెంట్ ఇస్తూ ఎటువంటి అసౌకర్యం కలగకుండా
ఎవరైనా డ్యూటీలో లేకపోతే
ఈ దర్శనానికి వచ్చిన
కింద ఉన్నా లేదా టిఫిన్కి ఏమైనా పోయినా తొందరగా వచ్చి కట్టపై డ్యూటీలోకి పోవలసిందిగా తెలపడమైనది. దయచేసి.